హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ టైంలో తీసానన్నమాట. మార్నింగ్ ఇల్లంతా ఊడ్చుకొస్తూ ఉన్నాను. ఇలా నా పనులన్నీ అయిపోయాయి. పాపని స్కూల్కి పంపించిన తర్వాత ఇక వాటర్ అయితే తాగుతున్నా. వేడి వాటర్ ఇలా వేడి చేసుకొని తాగుతానండి నేను ప్రతిరోజు కూడా ఏదో రకంగా. ఇక్కడ ఈరోజు అయితే దాల్చిన చెక్క అండ్ చొంటి వేసుకున్నా అన్నమాట. అంటే అల్లము ఎండింది ఉంటుంది కదండి, షాప్లో దొరుకుతుంది మనకి సొంటి అంటే, అది వేసుకొని కొంచెం వాటర్ మరిగించుకొని అయితే తాగుతున్నా. ఈ వాటర్ తాగితే మనకి మోషన్ ఫ్రీ ఉంటుంది, కడుపులో గ్యాస్ ట్రబుల్ లేకుండా ఉంటుంది, ఇంకా సన్నబడడానికి కూడా యూజ్ అవుతుంది అన్నమాట ఈ వాటర్. నాకైతే మంచిగా అనిపిస్తుంది అండి ఈ వాటర్ తాగితే. ప్రతిరోజు నాకు అలవాటు అయిపోయింది అన్నమాట ఇలా హాట్ వాటర్ తాగడానికి. ఈరోజు అయితే లంచ్ బాక్స్లోకి టమాటా పచ్చడి చేసిన అండి. ఒక 4 టమాటాలు తీసుకొచ్చి అయితే టమాటా పచ్చడి చేసి బాక్స్లో పెట్టేసిన పాపకి. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పెసరట్టు చేసిన గార్డెన్ టూర్ చేయమని సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు.
వీడియో షూట్
చాలాసార్లు కామెంట్ పెట్టిరండి. అందుకోసం అయితే ఇక లేట్ చేయకుండా తీద్దామని చెప్పేసి ఇలా హాట్ వాటర్ తాగిన తర్వాత ఇక వీడియో తీద్దామని చెప్పి బయటకైతే వచ్చిన. ఇక్కడ నుంచి చూస్తే మన ఇంట్లో గేటు లోపల నుంచి చూస్తే ఎదురుగా మధ్యలో రోడ్డు ఉంటుందండి, సీసీ రోడ్డు. ఆ తర్వాత మన ఇంటికి ఆపోజిట్గా మనకి గార్డెన్ అయితే ఉంటుందన్నమాట. ఇలా రైట్ సైడ్కు చూస్తే మాది కార్నర్లో ఉంటుంది. ఇంకొక 2-3 ఇల్లులు అయితే ఉంటాయి ఇటు సైడు, రైట్ సైడు. ఇటు లెఫ్ట్ సైడ్ చూస్తే రెండు సైడ్ల రోడ్లు కూడా ఉంటాయి ఈ రేకుల షెడ్ ముందు. ఇక మన గార్డెన్ అయితే చూద్దామండి. ఫస్ట్ మనం గేటు ముందు ఏమేమి చెట్లు పెట్టుకున్నామో చూద్దాము. ఇక్కడ నేను కూడా శంకుపూల చెట్టు పెట్టాను. ఇంకొంచెం పెద్దగా కావాలి, 1-2 పువ్వులు అయితే వస్తున్నాయి. ఇక రైట్ సైడ్కి చూస్తే ఇలా మా వారైతే పనస చెట్టు పెట్టిండు. వారికైతే చెట్లు అంటే చాలా చాలా ఇష్టం అండి. ఇంకా మా ఊర్లో ఇంటి దగ్గర అన్ని పండ్ల చెట్లు ఉంటాయన్నమాట. ఇక్కడ మా ఇంటి దగ్గరనేమో అన్ని కూరగాయ చెట్లు ఉంటాయి. ఇక్కడ చూసిరు కదా, రైట్ సైడ్ అరటి చెట్టు ఉంటుంది. ఇంకా నూరు వరహాల చెట్టు ఒక 2-3 రకాలైతే ఉంటాయి. అందులోనే ఒక గులాబీ చెట్టు కూడా ఉంది. ఇక ఇంటి ముందు చూస్తే కనుక ఒక జామ చెట్టు అండ్ మందార చెట్టు, అవి అంతా గొర్రెలు తిన్నాయండి. మొన్న ఒక షార్ట్ వీడియో కూడా పెట్టిన. ఇలా మా ఇంటి వెల్వేషన్ చూస్తే ఇలా ఉంటుంది, అలా సింపుల్గా చూపించిన. ఇలా మా రేకుల షెడ్ నుంచి వీడియో తీసి చూస్తే ఇలా ఎదురుగా ఇల్లు ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం మెల్లగా గార్డెన్లోకి అయితే వెళ్దాం. ఇక్కడ ఒక రెడ్ నూరు వరహాల చెట్టు అయితే ఉంటుంది, చాలా బాగా పూలు పూస్తుంది. ఇదేమో గ్రేప్స్ చెట్టు అండి, చాలా బాగా పెరిగింది కానీ కాయలైతే అస్సలు కాయట్లేదు. ఒక్కసారి ఒక 2-3 కాయలైతే కాసింది. ఇక్కడ మనం డోర్ తీయగానే, గేటు తీయగానే ఇక్కడ మనకి గ్రేప్స్ చెట్టు అయితే ఉంటుంది. చాలా పెద్దగా పెరిగింది కానీ కాయలైతే కాయట్లేదు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది బగారా చెట్టు అండి. బగారా ఆకు చెట్టు అన్నమాట. చాలా పెద్దగా అయింది. ఆకులు ముదిరిన ఆకులను తెంపుతూ ఉంటాను, తెంపి కర్రీస్లో వేస్తూ ఉంటాను అన్నమాట. మటన్, చికెన్, బగారా బిర్యానీ వేసుకున్నప్పుడు, ఇంకా ఆలు కర్రీలో, టమాటా కర్రీలో అన్నిట్లలో వేస్తా. ఇక్కడ రైట్ సైడ్కు చూస్తే ఒక తోటకూర చెట్టు ఉంది. ఇంకా చిన్న చిన్నగా బెండ చెట్లు ఉన్నాయి కదా, అవి మీకు షార్ట్ వీడియోలో బెండకాయలు తెంపినప్పుడు కూడా చెట్లను తీసి మీకు వీడియో పెట్టిన. అప్పుడు ఎంత పెద్దగా ఉండేనండి చెట్లు. అవి కాసి కాసి మొత్తము ముదిరినట్టు అయిపోయినాయి, మళ్ళీ కాయట్లేదని కట్ చేసిన. కట్ చేసిన తర్వాత మళ్ళీ అవి ఇగురు వస్తున్నాయి అన్నమాట. ఇగురుతో కూడా కాయలు వస్తున్నాయి. ఇక్కడ తోటకూర అండి. తోటకూర చెట్లను కూడా తోటకూర తెంపినప్పుడు చాలాసార్లు మీకు వీడియో తీసిన. ఇక్కడ కనబడేదేమో దొండకాయ చెట్టు, అక్కడక్కడ కాయలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి కాకరకాయ చెట్టు అండి. మొదలు ఇక్కడ ఉందన్నమాట, లోపలికి ఆ తీగ అనేది పారింది. ఇదేమో కొత్తిమీర, కొంచెం గడ్డ అయితే ఉందండి, కలవాలి, అసలు పని తీరట్లేదు. కాకర చెట్టు చూసిరు కదా, మంచిగా పూలు పూసింది. లోపల కాయలైతే ఉన్నాయి, మనం వెళ్ళేటప్పుడు తెంపుకుందాము. కొన్ని పండినవి ఉన్నాయన్నమాట కాకరకాయలు, అది ఎందుకో అసలు అలా పండుతున్నాయి చెట్ల మీద. ఇక చెమ్మకాయ చెట్టును చూద్దాం. ఈ ఆకులు అవేనండి, పెద్ద ఆకులు. ఒక సబ్స్క్రైబర్ అడిగిర్రు చెమ్మ చెట్టు అంటే ఎలా ఉంటుందని చెప్పేసి. ఇదే అన్నమాట చెమ్మ చెట్టు. చెమ్మకాయలు కూడా కర్రీ అనేది చాలా హెల్దీ, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మీకు కనబడేది డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అండి. ఇది 1.5 ఇయర్ అవుతుంది కానీ ఒక కాయ కూడా కాయలేదు. హైట్ అయితే పెరుగుతుంది, ఎలా ఉంటుందో చూడాలి. ఇక ఇది వంకాయ చెట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇది బోడకాకరకాయ తీగ అమ్మ తెచ్చింది. బోడకాకరకాయ చెట్టునైతే పెట్టిన, అది అసలు కాస్తుందా లేదో చూడాలి. ఇక నేను పందిరి కిందికి వెళ్ళిందండి. చెమ్మకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, కొన్ని ముదిరినాయండి, ఆ మధ్యన నేను తెంపలేదు. కొన్నేమో ఇప్పుడు తెంపాలి, లేతగా ఉన్నాయన్నమాట కాయలైతే. లేతకాయలైతే తెంపి కర్రీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు అవి దొరకవు కూడా దొరకవండి మార్కెట్లో కూడా మనకి. ఇలా చిన్నగా చూపిస్తాను కదా మీకు, అది కొత్తిమీర అండి, మొన్ననే అల్లికాను, మొలిసింది. నెక్స్ట్ వచ్చేసి ఇది టమాటా అన్నమాట. టమాటా ఒక సాలు పెట్టిన, మంచిగానే కాస్తున్నాయి టమాటాలు కూడా. ఒక 1 వీక్కి 2 kg వరకు అలా వస్తున్నాయి అన్నమాట. కాయలు కూడా ఉన్నాయి, వెళ్ళేటప్పుడు తెంపుకుందాము. చూసిరు కదా పండ్లు ఎంత మంచిగా ఉన్నాయో.
ఈ టమాటా చెట్ల పక్కన చుక్కకూర అండ్ పాలకూర పెట్టిందండి. అది కూడా మంచిగా గ్రోత్ అవుతుంది, పచ్చగా మంచిగా ఆకులు పెరుగుతున్నాయి. ఒకసారి నేను చుక్కకూర పప్పు చేసినప్పుడు కూడా కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంత ఇగురు వచ్చిందనమాట. ఏ ఆకుకూరలైనా కూడా మనం ఎంత కట్ చేస్తే అంత ఇగురు వస్తూ ఉంటాయి అన్నమాట.
నెక్స్ట్ ఇక్కడ వెల్లుల్లిపాయలు పెట్టినండి, ఒక 3 మడులు అయితే పెట్టిన. ఆ రోజు అమ్మ దసరాకు వచ్చినప్పుడు అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెల్లుల్లిపాయలు తెచ్చింది. ఆ వాటిని ఇలా పెట్టిందనమాట. వాటిని వాటర్ పడుతూ 2-3 సార్లు గడ్డ అయితే తీసిన అందులోకి వెళ్ళి. ఇక వంకాయ చెట్లను చూసిరు కదా.
మిరప చెట్లు అండి, పచ్చిమిర్చి చెట్లు అన్నమాట. ఇవి ఇంకో కొన్ని పెట్టుకుంటే బాగుండేది, నాకు సరిపోవట్లేదు, తక్కువ కాస్తున్నాయి. ఎందుకంటే రోగంలాగా వచ్చి ముడతలాగా వస్తుందండి చెట్లకి కూడా, ఎక్కువ కాయలు అయితే రావట్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చిక్కుడు చెట్లు అండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. గింజలు అయితే సూపర్గా అయినాయండి కాయలకి. ఒక 4 గుత్తులు తెంపితేనే హాఫ్ కేజీ వరకు అవుతాయి, అంత మంచిగా వచ్చినాయి చిక్కుడు కాయలు అయితే.
చెట్లకు తక్కువ కాయలు కాసినా కూడా మేము పురుగు మందు అయితే కొట్టమండి. దీనికి ఎరువు ఏం వేస్తామంటే గొర్రెల ఎరువు ఉంటుంది, ఆ ఎరువు వేస్తాం. ఇంకా బర్రెల పేడు ఉంటుంది కదండి, దాన్ని కూడా తీసుకొచ్చి వేస్తూ ఉంటాము 1 మంత్కి ఒక్కసారి అలా. వాటి బలమే అన్నమాట ఈ కూరగాయలు. ఇంకా వేరే పైన ఫర్టిలైజర్ మందులు అయితే అస్సలు కొట్టము.
నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర అండి, ఇక పూత పూస్తున్నది, ముదిరింది. గింజలు కూడా అవుతాయండి కొన్ని, మేము తెంపుకోగా తెంపుకోగా మిగిలినవి. ఇక్కడ ఉల్లాకు అన్నమాట. చిన్న చిన్న ఉల్లిగడ్డను మార్కెట్లో తీసుకొచ్చిన చిన్న గోళీలాగా ఉండే ఉల్లిగడ్డను అందులో నాటిన అలా చెట్లు అవుతూ ఉన్నాయండి. ఉల్లి ఆకును నేను ప్రతి కూరలో వేస్తూ ఉంటా. నా వీడియోస్ మీరు చూస్తున్న వాళ్ళకైతే అర్థమైపోతుంది. ఇక లోపలికి పారిందని చెప్పినా కదండి కాకరకాయ తీగ. కాకరకాయలు అయితే ఇలా పండి వండి పోతున్నాయండి, ఎందుకో అర్థం కావట్లేదు. కొన్నేమో ఫ్రెష్గానే ఉంటున్నాయి, కాకపోతే మనం మందులేమి కొట్టలేదు కాబట్టి ఆ ఎర్రగున్న మట్టికి కట్ చేసి ఇక కూర అయితే వండదామని అనుకుంటున్నా. కాకరకాయ పులుసు పెట్టాలి, చాలా రోజులైంది. కాయలు మాత్రం మంచిగా ఉన్నాయండి ఇవి, మిగతా రెండు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. హాఫ్ కేజీ వరకు అయితే అవుతాయి. ఇక్కడ చిన్న చిన్నగా చూసిర్రు కదా, అవి కొత్తిమీర అలికిన అన్నమాట. ఒక సైడ్ అయిపోతూ ఉంటే మళ్ళీ ఒక సైడ్ గింజలు అలుకుతూ ఉంటే మనకి కరెక్ట్ టైంకి కొత్తిమీర తయారవుతుంది. ఇది నేను చూపించేది మునగ చెట్టు అండి, మంచిగా పెరిగింది పైకి. టోటల్గా నా గార్డెన్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా సోరకాయ చెట్టు ఉందండి లోపల, ఇప్పుడు కాయలు ఏమీ లేవు, అప్పుడప్పుడు కాయలు కాస్తే మీతో షేర్ చేస్తూ ఉంటా కదా. ఇక్కడ చుక్కకూర, పాలకూర కనబడేది, ఇటు టమాటా, ఇక వంకాయ చెట్లు అక్కడొకటి అక్కడొకటి ఉందండి. ఇదేమో వామాకు చెట్టు, ఇది బాగారాకు చెట్టు దగ్గర ఉందన్నమాట. ఇదేమో మునగ చెట్టు. ఇక కాయలు కూడా కాయడానికి రెడీ అయిపోయింది, పూత పూస్తున్నది. మస్తు హైట్ పెరిగిందండి మునగ చెట్టు అయితే కొద్ది రోజుల్లోనే. ఇక ఇక్కడ వచ్చేసి టమాటాలు కూడా తెంపుతున్నా, ఇక తెంపి కర్రీ చేద్దామని అనుకుంటున్నా. ఒక సబ్స్క్రైబర్ సిస్టరు టమాటా పప్పుని షార్ట్ వీడియోలో పెడితే, అక్క షార్ట్ వీడియోలో పెట్టకండి, కొంచెం నీట్గా స్లోగా చేసిన వీడియోస్లో వివరంగా చెప్పండి అక్క, మీరు టమాటా పప్పు కర్రీ ఎలా వండిర్రు అని చెప్పి కామెంట్ పెట్టిందండి. ఆ సిస్టర్ కోసం అయితే నేను టమాటా పప్పు కర్రీ చేసి వీడియో తీసి పెడతాను. చూసిరు కదా, మంచిగా 1 కేజీ వరకు అయితే కాయలు వచ్చినాయి. ఇలా చెట్ల మీద పండిన కాయలు మనం తెంపి కర్రీ చేస్తే అద్దరిపోతుంది అన్నమాట కర్రీ వచ్చేసి.
మనం మార్కెట్లో తెచ్చుకున్న టమాటాలు ఏంటి అంటే పచ్చి టమాటాలే వాళ్ళు తీసుకొస్తారు కాబట్టి ఎప్పుడో తెంపిన టమాటాలు ఒక 10-15 డేస్ తర్వాత మన చేతికి వస్తాయి. మనం మార్కెట్లో కొనుక్కున్న టమాటాలు వచ్చేసి ఇలాగైతేనేమో మనం తెంపుకున్న వెంటనే కర్రీ చేసామనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మళ్ళీ మనం మందులేమి కొట్టం కాబట్టి హెల్త్కు కూడా చాలా మంచిది. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర కూడా కొంచెం తీసుకొని వెళ్తున్నా. ఇక ఉల్లాకు కొత్తిమీర కూడా, కొత్తిమీర ముదిరిందండి. ఇక మళ్ళీ వేరే అలకాలి లేతగా ఉండేటట్టు. మిగిలినవి గింజలు అవుతాయి. గింజలు అయిన తర్వాత వాటిని ధనియా పౌడర్ కోసం యూజ్ చేసుకుంటా. మనం వాడంగా వాడంగా కొత్తిమీర యూజ్ చేసుకోంగా చేసుకోంగా మిగిలినవి గింజలకు వదిలేస్తా. ఇక్కడ ఉల్లాకు కూడా తెంపుకున్నా. కాకరకాయలు టమాటాలు అయితే ఇందులో నుంచి తెంపుకొని తీసుకెళ్తున్నా. ఏది వండాలో చూస్తా, ఆలోచించి చేస్తా.
ఫ్రెండ్స్ చూసేసారు కదా గార్డెన్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? మన కూరగాయలు అయితే అవే అన్నమాట. మొత్తం చూసేసారు కదా ఏమేమి కాస్తున్నాయో. ఇంకా భూమి అంతా ఎండిన తర్వాత ఆకుకూరలు అయితే వేద్దామని అనుకుంటున్నా. వెల్లుల్లిపాయలు కూడా పెట్టిన కదా, అది కూడా కలవాలి. గడ్డి ఎక్కువైంది, అదంతా తీసేయాలి. ఇంకా సబ్స్క్రైబర్స్ గార్డెన్ టూర్ పెట్టండి అక్క అని చెప్పి కామెంట్స్ పెడుతూ ఉన్నారు ఒక 15 డేస్ నుంచి అయితే. ఇంకా మొత్తానికి అయితే పెట్టేస్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్? ఎలా అనిపించింది అనేది మాత్రం నాకు కామెంట్స్లో షేర్ చేయండి, ఓకేనా? దాన్ని చూసి నేను చాలా సంతోషపడతా. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయినా, ఇంకా 10,000 సబ్స్క్రైబర్లు దాటిపోయారని చెప్పే లోపే 17,000కి వచ్చిర్రు 10 డేస్ వరకే. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సబ్స్క్రైబర్స్కి అండ్ వ్యూవర్స్కి కూడా thank you so much. ఇలాగే వీడియోస్ కష్టపడుతూ పెడుతూనే ఉంటా, నన్ను సపోర్ట్ చేస్తూనే ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటా. Bye friends.